బంధాలు పోయినాయి, బంధుత్వాలు ఎడబాసినాయి, రక్త సంబంధాలు దూరం అయిపోయినాయి. ఇవాళ ఏమన్నా ఉందా? చుట్టాలు పక్కాలు చెడ్డ పడ్డ నావోడు నీవోడు ఇంటోడు కుటుంబ సభ్యుడు అన్న ఇది కనపడుతుందా ఎన్నదా మీకు? ఓ అమ్మ ఊ అంటే ఆ అంటే ఫోన్లో మూతి పెట్టి పొద్దుందాకా గెలుక్కుంటా ఇవాళ మానవ సంబంధాలు ఎక్కడో కాటా కలిసిపోయినాయి. ఇలా ఈ మాట ఈ ముచ్చట ఎందుకు చెప్తున్నా అంటే, ఇక మరి ఆనాడు ఎట్లా ఉండే కాలం ఈనాడు ఎట్లా అయింది, మనుషులు ఎట్లా తయారయ్యారు అనేది జర్ర మీరు ఒక పాట వింటే ఏమన్నా సోయికి వస్తారేమో అని, ఒక రోక్కి వస్తారేమో అని mana telangana TV మీకోసం ఒక పాట పట్టుకొచ్చింది. ఇనుర్రి.
మారిందయ్యా కాలం మారిందయ్యా, నాటి నేటికి కాలము మారిందయ్యా. అలనాటి మగవాళ్ళు అంచు దోతులు గట్టి అందట్లో గౌరవము నిలిపిండ్రయ్యా. ఇలలోన జనులంతా ఇరుకు లాగులు దొడిగి ఇబ్బంది పడే కాలం వచ్చిందయ్యా. మారిందయ్యా కాలం మారిందయ్యా, నాటి నేటికి కాలము మారిందయ్యా. పెయి నిండా వస్త్రాలు చేయి నిండా గాజులు మేలుగా ఆనాడు ఉంచిండ్రయ్యా. బైరి గాజులు లేవు రైక చేతులు లేవు చెప్పరాని సోకులొచ్చేనయ్యా. కురులు నున్నగా దువ్వి ఆనాటి స్త్రీలంతా సిరిమల్లె పువ్వులు పెట్టిండ్రయ్యా. ఈనాటి స్త్రీలేమో ఈకేలీకెలు పెంచి తోకలకు రబ్బర్లు చుడుతుండ్రయ్యా. మారిందయ్యా కాలం మారిందయ్యా, నాటి నేటికి కాలము మారిందయ్యా. మారిందయ్యా కాలం మారిందయ్యా, నాటి నేటికి కాలము మారిందయ్యా. ఆనాటి కోడన్లు అత్త మామల చూసి అభిమానముగా అణిగి తిరిగిండ్రయ్యా. ఈనాటి కోడన్లు ఇంట్లో సిచ్చులు పెట్టి ఇల్లు గుల్లా చేసి వెళ్తుండ్రయ్యా. మారిందయ్యా కాలం మారిందయ్యా, నాటి నేటికి కాలము మారిందయ్యా. పసుపు కుంకుమ పెట్టి ఆనాటి స్త్రీలంతా భర్త పాద సేవ చేసిండ్రయ్యా. ఈనాటి పెండ్లాలు మొగడొక్క మాట అంటే కయ్యానికే కాలు దువ్వుతుర్రయ్యా. మారిందయ్యా కాలం మారిందయ్యా, నాటి నేటికి కాలము మారిందయ్యా. ఆనాటి జనులంతా వాకిట్ల కూసోని ముద్దుగా ముచ్చటలాడేదయ్యా. ఆనాటి జనులంతా వాకిట్ల కూసోని ముద్దుగా ముచ్చట్లు ఆడేదయ్యా. ఈనాటి జనులేమో ఫోన్ల మూతి పెట్టి పొద్దుందాకా కాలం ఎల్లదీసిరయ్యా. మారిందయ్యా కాలం మారిందయ్యా, నాటి నేటికి కాలము మారిందయ్యా. ఇక ఆనాటి బంధాలు బంధుత్వాలు అన్నీ గైలే కలిసిపోయినాయి, గంగల కలిసిపోయినాయి. ఇవాళ ఏమంటాయి ఈ కంప్యూటర్ కాలమో ఈ కాలమో ఆ కాలమో వచ్చి ఇగో గిసవుని కథ నడుస్తుంది. పక్కలోడు చచ్చిపోయినా కానీ ఇగో ఈ ఫోన్ల మూతి పెట్టి వాడిని చూడకుండా ఇగో ఈ రకంగా కాలం వెళ్ళదీస్తారు నేటి తరం జనాలు. ఇక చూడాలి మరి ఇంకా రానున్న రోజుల్లో ఇంకా ఏం చిత్రం జరుగుతుందో ఏం కథ మరి.